రాజన్న సిరిసిల్ల జిల్లా ఆటో కార్మికులు మహిళలకు ఉచిత బస్ సౌకర్యంపై నిరసన వ్యక్తం చేశారు. సిరిసిల్ల పట్టణం కొత్త బస్టాండ్ నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు జిల్లా నుండి 800కు పైగా ఆటోలతో భారీ ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మహిళలకు ఉచిత బస్ సౌకర్యం వెంటనే రద్దు చేయాలని కోరారు. లేదా ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించి ప్రతి నెల జీవనభృతి 5 లక్షల జీవిత బీమా కల్పించాలని డిమాండ్ చేశారు. ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్లపై ప్రభుత్వం స్పందించి వెంటనే తమ సమస్య పరిష్కరించాలని, డిమాండ్లను పరిష్కరించకపోతే కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఇల్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. కలెక్టర్ కార్యాలయం గేటు వద్ద ఏవో రామరెడ్డికి వినతిపత్రం సమర్పించిన పిదప ఆటో యూనియన్ నాయకులు మాట్లాడారు.
ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆటో కార్మికులు చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఆటోలు నడుపుకొని బతికిన వాళ్ళు ఉన్నారు. మేము బాగా చదువుకొని డిగ్రీలు చేసి కూడా ఎలాంటి ఉపాధి లేక, ఏనాడు ఏ నౌకరు లేక, ఎలాంటి మాకు పనులు చేయలేక ఈ ఆటోలు ఎంచుకొని చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ఆటోలు నడుపుకుంటూ మా పిల్లం పిల్లలను చదువుకొని జీవనం సాగిస్తున్నాము. ఇలాంటి క్రమంలో ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి, ఎన్నో పార్టీలకు అతీతంగా ప్రతి గవర్నమెంట్ వచ్చింది. ఏనాడు కూడా మా ఆటో వాళ్ళ పొట్ట మీద కొట్టడం జరగలే. కానీ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ ఫ్రీ బస్ అనేది ఆ మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టి మా ఆటో వాళ్ళ పొట్ట మీద కొట్టడం జరిగింది. ఇలాంటి క్రమంలో ఆ జీవో పెట్టడం వల్ల మా ఆటో డ్రైవరు, ప్రతి ఆటో డ్రైవరు ఈ రోడ్డు మీద పడ్డాడు. ఈ సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపుగా 4000 నుంచి 5,000 మంది ఆటో కార్మికులు మా సిరిసిల్ల జిల్లా తరపున 4,000 నుంచి 5,000 ఆటో డ్రైవర్లు ఈరోజు ఆటో నడుపుకొని జీవనం సాగిస్తున్నాము. ఈ ఉచిత బస్సు చేయబట్టి ఈ 5,000 ఆటో కార్మికులు రోడ్డు మీద పడ్డారు. మాకు ఆటో నడుపుకుంటేనే కానీ జీవనం సాగేది. అలాంటి ఉపాధి లేకుండా పోయింది. మాకు ఉపాధి లేక మా పిల్లం పిల్లలు రోడ్డు మీద పడ్డారు. ఈ ఉపాధి ఎప్పుడైతే కోల్పోయినామో మాకు సావే మార్గము. ప్రతి ఆటో డ్రైవరు ఈరోజు మందుల ఏదన్నా పత్తి మందు తాగా లేదా ఉరిపెట్టుకొని చావడమే సావే మార్గం అయిపోయింది.